idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Star shuttler PV Sindhu తన లవ్ స్టోరీని రివీల్ చేశారు. ఇటీవలే తన ప్రియుడితో వివాహ బంధంలోకి అడుగుపెట్టిన sindhu తన లవ్ జర్నీ ఎలా మొదలైంది, ఎలా పెళ్లి వరకు వచ్చింది అనేది మీడియా ముఖంగా పంచుకున్నారు. ఓ విమాన ప్రయాణంలో మొదలైన తమ బంధం ఇలా అందమైన జీవిత ప్రయాణానికి పునాది వేసిందని చెప్పుకొచ్చారు pv sindhu. ఆ క్యూట్ రొమాంటిక్ విశేషాలను చెప్తూ మురిసిపోతూ సిగ్గుపడ్డారు sindhu. pv sindhu పరిచయం అక్కర్లేని పేరు. స్టార్ షట్లర్ గా దేశానికి ఆమె సాధించి పెట్టిన ఘన విజయాలే sindhu గురించి చెప్తూ ఉంటాయి, ఆమె టాలెంట్ ను వివరిస్తుంటాయి. అలాంటి టాలెంటెడ్ గర్ల్ ఇప్పుడు వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. తన ప్రియుడు వెంకటదత్త సాయిని ప్రేమ పెళ్లి చేసుకుంది. రాజస్థాన్లోని ఉదయ్ సాగర్ సరస్సులో ఈ వేడుక వైభవోపేతంగా జరిగింది. ఆ ఫొటోస్ ను సోషల్ మీడియాలో షేర్ చేసింది sindhu. షట్లర్ అయిన తనకు బిజినెస్ మెన్ అయిన సాయికి మధ్య ఎలా బంధం ఏర్పడింది అన్న విషయాలను కూడా మీడియాతో పంచుకున్నారు. అలాగే ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తన పెళ్లికి సంబంధించిన మరిన్ని విశేషాలు చెబుతూ చెబుతూ ఓ అమ్మాయిగా sindhu చాలా సిగ్గుపడిపోయారు, తెగ మురిసిపోయారు. ఆమె హావభావాలకు అభిమానులు ఫిదా అయిపోతున్నారు. షటిల్ రాకెట్ తో ప్రపంచాన్ని గడగడలాడించిన sindhu ఏనా ఇలా సిగ్గుపడుతోంది అంటూ అంతా ముచ్చటపడ్డారు. తమ journey love at first sight అంటూ sindhu చెప్పింది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఓ విమాన ప్రయాణంలో తాము కలిశామని, అప్పుడే తమ బంధానికి మొదటి అడుగు పడిందని చెప్పుకొస్తోంది. అదే రోజున తమ ప్రేమ ప్రయాణం మొదలైందని, చివరికి ఇప్పుడు పెళ్లి చేసుకున్నామంటూ sindhu చెప్పారు. ఎంగేజ్మెంట్ ను చాలా సింపుల్ గా చేసుకోవాలని అనుకున్నామని, అందుకు తగినట్టుగానే చాలా ముఖ్యమైన వాళ్ళ మధ్యలోనే, తమకు అత్యంత ఆప్తులైన వాళ్ళ మధ్యలోనే ఎంగేజ్మెంట్ చేసుకున్న క్షణం తన జీవితంలో చాలా స్పెషల్ అంటూ తెలిపారు. అది ఎప్పటికీ గుర్తుండిపోయే సందర్భం అంటూ కాస్త ఎమోషనల్ అయ్యారు. పెళ్లి విషయంలోనూ ఇద్దరం చాలా ఆలోచించి నిర్ణయం తీసుకున్నామని వివరించారు. ఆ ప్రకారమే బిజీ షెడ్యూల్ ను కూడా పక్కన పెట్టి ఈ నెల ఇరవై రెండున పెళ్లి చేసుకున్నట్టు sindhu చెప్పారు. ఆ తర్వాత డిసెంబర్ ఇరవై నాలుగున ఈ నవదంపతులు చేసుకున్న రిసెప్షన్ కు పెద్ద సంఖ్యలో ప్రముఖులు హాజరై వధూవరులను ఆశీర్వదించారు. తన ప్రతిభతో ఒలింపిక్స్ లో మాత్రమే కాదు, మరెన్నో అంతర్జాతీయ వేదికలపై సత్తా చాటిన sindhu వైవాహిక జీవితంలోనూ విజయవంతం కావాలంటూ ఆమె అభిమానులతో పాటు తెలుగు ప్రేక్షకులంతా కోరుకుంటున్నారు, మనసారా ఆశీర్వదిస్తున్నారు. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో sindhu షేర్ చేసిన తన పెళ్లి చిత్రాలను అభిమానులు విపరీతంగా లైక్ చేస్తున్నారు. తమ సర్కిల్స్ లో షేర్ చేస్తూ sindhu సాయి జంటలకు బెస్ట్ విషెస్ అందజేస్తున్నారు. మీరు కూడా ఈ దంపతులకు శుభాకాంక్షలు అందించాలనుకుంటే ఆ సందేశాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtv subscribe చేయండి.